ఉసిరికాయతో రకరకాల రెసిపీస్ చేసుకుంటుంటాము. ఈరోజు ఈ ఉసిరికాయతో పప్పుచారు చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే పప్పుచారు కంటే ఇలా ఉసిరికాయతో పప్పుచారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కాకుండా ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. ఇప్పుడు మనం ఉసిరికాయతో పప్పుచారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో ఉసిరికాయలు తినడం చాలా మంచిది కదా, అంటే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట usirikaya. మీకు ఉసిరికాయతో పప్పుచారు చేస్తారని తెలుసా? తెలుసుంటే తెలుసని, తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఉసిరికాయ పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఏడెనిమిది ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని ఉడికించుకోవాలి. ఒక ప్యాన్లో ఉసిరికాయలు వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు టమాటాలని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒక లీటర్ వాటర్ పోసుకుని ఉసిరికాయలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నేను వేయించుకున్న ధనియాలు వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు. వీటిని మెత్తగా దంచుకోవాలి. లేదు అంటే మీరు రసం పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఉసిరికాయలు ఉడికిపోయాయి, కనిపిస్తుంది కదా. ఇలా పగుళ్ళు వచ్చేస్తే ఉడికిపోయినట్టు. ఇదిగోండి, మనం ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర రెడీమేడ్ రసం పౌడర్ ఉంటే కనుక వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ తగినంత. కొంచెం బెల్లం ముక్క వేసుకుంటున్నాను. బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. ఉసిరికాయలు ఉడకడానికి ఒక పది పదిహేను నిమిషాలైనా పడుతుంది. మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. సీజనల్ పప్పుచారు అనమాట. అంటే మనకు ఉసిరికాయలు ఇప్పుడు దొరుకుతాయి కదా, చాలా మంచిది కార్తీక మాసంలో ఉసిరికాయలు తింటే. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. టేస్ట్ సరి చూసుకోండి. సాల్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కారం కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు. మామూలుగా చింతపండు అది నచ్చని వాళ్ళు, తినకూడని వాళ్ళు ఇలా ఉసిరికాయతో చేసుకోవచ్చు. మరీ ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి కదా. ఒక నిమిషం మరిగితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
ఇదిగోండి, పప్పుచారు మరిగింది కదా. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని చారులో పోసుకుందాం. చూసారు కదా, టేస్టీగా హెల్తీగా ఉసిరికాయ రసం ప్రిపేర్ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టుగా మీరే చెప్తారు ఎంత బాగుందో. అంతే, చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఉసిరికాయ పప్పుచారు రెడీ అయిపోయింది. కార్తీక మాసంలో కంపల్సరీ ఉసిరికాయ తినాలి కదా. ఇదిగోండి ఉసిరికాయతో ఇంకో రెసిపీ అనమాట, ఉసిరికాయ పప్పుచారు. చాలా బాగుంటుంది, మంచి హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకుండా. పప్పుచారు ఎప్పుడు చేస్తూనే ఉంటారు కదా, ఈ కార్తీక మాసంలో అంటే ఉసిరికాయ సీజన్లో ఇలా ఉసిరికాయతో పప్పుచారు కూడా ట్రై చేయండి. చాలా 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 హెల్దీ, మంచి ఇమ్యూనిటీ బూస్టర్. ఈ పప్పుచారు వేడివేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ ఉంటుందండి. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమని చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.